హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం ఎక్స్చేంజ్లో మనం చాలా అంటే KIBHO అకౌంట్లో మనం ఒకటి కంటే ఎక్కువ అకౌంట్లను మనం మెర్జ్ చేసుకున్నాం కాబట్టి డాడీ గారు చెప్పిన విధంగా మెర్జ్ చేసుకున్న అకౌంట్లన్నింటినీ కూడా ఇండివిజువల్గా ఎక్స్చేంజ్లోకి తీసుకెళ్ళమన్నారు. ఆ విధంగా దానికోసమై ఈమెయిల్ అంటే నేను ఒక వీడియో చేశాను. అన్ని ఈమెయిల్ ఎలా కావాలని అంటే ఈమెయిల్ నా వీడియో నా ఛానల్లోకి వెళ్ళి చూడగలరు. అది నేను డిస్క్రిప్షన్లో మీకు ఆ లింక్ను కూడా పెడతాను, చూడండి. ఆ ఈమెయిల్ ఎలా క్రియేట్ అవుతాయి అనేది, ఆల్టర్నేట్ మన ఒరిజినల్ ఈమెయిల్కి ఆల్టర్నేట్ ఈమెయిల్ అనేవి ఎలా క్రియేట్ అవుతాయి అనేది నేను వీడియోలో చేసి ఉంచాను. అది డిస్క్రిప్షన్లో ఆ లింక్ పెడతాను, మీరు అది చూడండి. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే ఎక్స్చేంజ్ ఓపెన్ చేయడానికి ఇన్ని అకౌంట్లు, ఇన్ని చైల్డ్ అకౌంట్లకి మరి ఫోన్ నెంబర్స్ ఎలా వస్తాయని అంటే దానికోసం డాడీజీ ముందు నుంచి చెప్తున్నారు. అంటే మన original phone number ten digits phone number మనది ఇచ్చుకుంటూ ఎలెవెన్ అండ్ ట్వెల్వ్ ఈ రెండు డిజిట్లలో కూడా అంటే పదకొండవ పన్నెండవ డిజిట్లో కూడా మనం జీరో వన్ ఒక అకౌంట్కి జీరో వన్, ఇంకో అకౌంట్కి జీరో టూ మన నంబర్ ఇస్తూ జీరో టూ జీరో త్రీ అలా యాడ్ చేసుకుని నైంటీ నైన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. అలా నైంటీ నైన్ అకౌంట్లు అయిన తర్వాత ఇంకా మిగిలి ఉన్నాయి, merged అకౌంట్లో ఇంకా మిగిలి ఉన్నాయి అని అంటే అప్పుడు మనం ఏం చేయాలంటే వేరే నెంబర్ తెచ్చి మళ్ళీ పెట్టుకొని సేమ్ అదే విధంగా zero one zero two zero three అలా నైంటీ నైన్ వరకు ఇచ్చుకోవాలి. అలా చేసుకుంటే మనకు అన్ని అకౌంట్ల యొక్క ఎక్స్చేంజ్ ఓపెన్ అవుతుంది. ఇలా చేయడం వలన మనకేంటి ఇంకో లాభం అని అంటే మన లింక్ మన లింక్ ద్వారానే ఈ ఈ యొక్క మన రిఫరల్ లింక్ ద్వారానే ఈ ఎక్స్చేంజ్లు అన్నీ చేయడం వలన క్యాష్ కాయిన్ కమిషన్ అనేది ఎక్స్చేంజ్లో మనకు వస్తుంది. ఆ తర్వాత ఈ యొక్క ఈమెయిల్తో మనం మళ్ళీ స్కైన్లో చేసుకున్నా సరే మనకి స్కైండ్ అకౌంట్ ఒకటి కొత్తగా క్రియేట్ అవుతుంది కాబట్టి అందులో కూడా మనకి క్యాష్ కాయిన్ కమిషన్ వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఒకసారి చేసి చూపిస్తాను, మనం చూడగలం. మీరందరూ చూసి ఈ విధంగా చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఎక్స్చేంజ్ లింక్ అయితే నేను ఓపెన్ చేశాను. ఇక్కడ నా పేరు నేను ఇచ్చుకుంటాను. ఇక్కడ ఈమెయిల్ అనేది నేను ఏమిస్తానంటే నా ఈమెయిల్ ఇచ్చుకుంటూ ఇక్కడ ఏ ఇచ్చిన తర్వాత ఇక్కడ డాట్ ఇస్తానండి. నాదైతే యాక్చువల్ ఇక్కడ కనబడుతుంది కదా బర్రి సత్యం ట్వంటీ ఫైవ్, ఇది అనేది నాది ఒరిజినల్ ఈమెయిల్. కానీ ఇక్కడ ఏంటంటే ఏకి ఎంకి మధ్యన ట్వంటీ ఫైవ్ ముందు ఎం ఉంది కదా, ఆ ఏకి ఎంకి మధ్యన నేను ఒక డాట్ని అయితే ఇచ్చానండి. ఇక్కడ చూడగలం మనం, ఏకి ఎంకి మధ్యన ఒక డాట్ అనేది ఇచ్చాను. ఇది నా ఈమెయిల్ యొక్క ఆల్టర్నేట్ ఈమెయిల్ అండి. ఇది ఈ విధంగా ఇచ్చుకున్నాను. Next create account a secured password అనేది మన ఇష్టం, ఏదైనా ఇచ్చుకుంటాం, ఏదైనా మనం ఇచ్చుకోవచ్చు. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఇంకా కిందకి వెళ్తే ఇక్కడ ఫోన్ నంబరు ఎలా పెట్టుకోవాలని అంటే చూడండి, ఇక్కడ nine six nine two double six eight six eight seven ఇది ఆల్రెడీ యూజ్ చేస్తే మనకి మళ్ళీ ఇది క్రియేట్ అవ్వదు. ఏమవుతుందో చూద్దాం. ఆల్రెడీ యూజ్ చేస్తున్నాం కాబట్టి ఏమవుతుందో చూద్దాం. నేనైతే ఆ నెంబర్ని ఒకసారి ఎక్స్చేంజ్లో వాడి ఉన్నాను కాబట్టి దానికి ఏమనేది వస్తుందో చూద్దాం. తర్వాత సిచ్యువేషన్ ఏంటనేది ఆలోచిద్దాం. Seven six one two zero eight, I'm not a robot, accept terms and conditions. ఇప్పుడు create account, phone number already exists అనేసి వస్తుంది కదా. ఇప్పుడు ఆ ఫోన్ నంబర్ దగ్గర మనం జీరో ఒకటి వన్ ఒకటి యాడ్ చేసుకుంటాం. ఇలా ఎన్ని అకౌంట్లు చేసినా జీరో వన్ ఒకసారి యాడ్ చేస్తాం, జీరో టూ ఒకసారి యాడ్ చేస్తాం, జీరో త్రీ అలా నైంటీ నైన్ వరకు కూడా యాడ్ చేసుకుంటూ పోతే ఇప్పుడు మనం క్రియేట్ అకౌంట్ చూద్దాం ఏమవుతుంది అనేది. చూడండి, సైన్ అప్ సక్సెస్ఫుల్లీ అనేసి వచ్చింది. ఇప్పుడు మనది ఆ అకౌంట్ యొక్క ఎక్స్చేంజ్ అనేది అయ్యిందనమాట. అదే అకౌంట్ని మనం కిబోలో కూడా అప్డేట్ చేసుకుంటే ఆ కిబోలో ఉన్న అకౌంట్లో ఉన్నవి అన్ని రకాల కాయిన్స్ అనేవి కూడా మనకి ఈ అకౌంట్కి వచ్చేస్తాయి అన్నమాట.